తత్ అనే మాట గమనించండి, అందులో ఉండే విశేషం ఆయన చేసిన వ్యాఖ్యానం. తదితి బ్రహ్మ, తదితి సర్వనామ, తదితి సర్వనామ, సర్వంచ బ్రహ్మ తన్నామ సర్వనామ అన్నారు. ఆశ్చర్యకరమైన వ్యాఖ్యానం. ఇంత గొప్ప వ్యాఖ్యానం ఇంకెవ్వరూ చేయలేరు. ఎప్పుడు 6 నెలల క్రితం ఈ వ్యాఖ్యానం పుస్తకంలో చదివినప్పుడు మీరు నమ్మకపోవచ్చు, కానీ నా ఇల్లాలు సాక్షి, ఈ ఒళ్ళంతా గిల్లుకుని ఏడిచాను నేను. మహానుభావ మహానుభావ, ఇప్పటికి తత్వం అర్థమైందయ్యా, ఇప్పటికి తత్వం అర్థమైందా. ఇది వ్యాఖ్యానం. తదితి బ్రహ్మ, తదితి సర్వనామ, సర్వంచ బ్రహ్మ తస్య నామ సర్వనామ. భగవంతుడికి మీరు పేరు పెట్టాలంటే తత్ అనే మాట ఒకటే పెట్టాలి, ఇంకేం పెట్టడానికి వీల్లేదు. రాముడు అనగానే కౌశల్యాతనయుడు అయ్యాడు, దేవకీ తనయుడు కాకుండా పోయాడు. siva అనగానే పార్వతీపతి అయ్యాడు, లక్ష్మీపతి కాకుండా పోయాడు. అంచేత భగవంతుడిని చెప్పడానికి ఎప్పుడు తత్ అనేది ఒకటే ఉపయోగిస్తుంది. తత్ అదే శాశ్వతమైనది. ఇంకో విచిత్రం ఏమిటో తెలుసా? మరి లోకంలో ఇంతమందికి ఇన్ని పేర్లు ఉన్నాయి, దేవుళ్ళకు కూడా ఇన్ని పేర్లు ఉన్నాయంటే సర్వనామం అనే మాట గమనించండి. మనకి తెలుగు వ్యాకరణం చెప్పినప్పుడు సర్వనామాన్ని ఏమంటారు? నామవాచకమునకు బదులుగా వాడబడినది అంటారు, అంతే కదా. నామవాచకమునకు బదులుగా వాడబడినది అంటారు కదా. రాముడు సీతాదేవిని పెళ్లియాడను, అతడే వనవాసము చేసెను. రెండోసారి రాముడు అనడం అవసరం లేక అతడు అంటాం, అంతే కదండి. నామవాచకానికి బదులుగా వాడబడేది సర్వనామం. కానీ వేదాంతంలో గడితే సర్వనామానికి బదులుగా వాడబడేది నామవాచకం. సర్వనామం అన్నిటికీ వర్తించే పేరు అందరు సర్వనామం. ఆ మాట గమనించండి, వ్యాకరణం ఎంత గొప్పదో, సంస్కృతం ఎంత గొప్పదో. సర్వనామం అందరికీ పెట్టదగిన పేరు ఏదంటే తత్. అంటే అది ఎదురుగా ఉన్నాడు కదా, నీకు నువ్వు కాదు కదా, ఎదుటి వాడికి ఏదో పేరు పెట్టి తత్ అంటే అదే అతని పేరు. తదితి సర్వనామ, తచ్చబ్దం సర్వనామమే కదా వ్యాకరణం ప్రకారం. సర్వంచ బ్రహ్మ అనేది శాస్త్రం నిరూపించిన విషయమే కదా. సర్వాత్మనాపరం బ్రహ్మ శ్రోతురాత్మతయా స్థితం నాయాసో బ్రహ్మ విజ్ఞప్తౌ ఇతి వేదాంతరిండిమక. బ్రహ్మ సర్వాత్మమై ఉంది, పైగా తెలుసుకోవడం కూడా ఏం కష్టం కాదు. శ్రోతురు ఆత్మతయా స్థితం, ఈ మాట్లాడేవాడు ఆత్మ తానే బ్రహ్మ, ఇంకెవరిని అడుగుతావు? ఎవరినైనా గుర్తించడం మనకు కష్టం కావచ్చు, మనల్ని మనం గుర్తించడం కష్టం ఎలా అవుతుందండి? మనం ఈ శరీరం అనుకోవడం వల్ల గుర్తించలేకపోతున్నాం, అంతే తేడా. ఈ శరీరం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, లోపల ఉండే మూలమైన ఆత్మ నేను అనుకుంటే వెంటనే గుర్తించగలం, అభ్యంతరం ఎలా. అందుకే నిన్ను నువ్వు గుర్తించడం కష్టం అవుతుందా? ఎవరినైనా గుర్తించకపోవచ్చు. ఏదైనా అల్జీమర్స్ లాంటి వ్యాధి వస్తే కన్న తల్లిని కన్న కొడుకును కూడా గుర్తుపట్టలేకపోవచ్చు, కానీ నిన్ను నువ్వు గుర్తించలేకపోవడం సాధ్యం కాదు కదా. అంత సులభమయ్యా. తదితి సర్వనామ, తత్ శబ్దం సర్వనామ కదా. సర్వం చ బ్రహ్మ అది తెలుసున్నదే కదా. అంచేత తచ్చబ్దం తదితి సర్వం చ బ్రహ్మ తస్య నామ తత్. ఆ భగవంతుడికి పెట్టదగిన పేరేమిటంటే తత్. దీనికి ఒక చమత్కారమైన కథ ఏమిటంటే, భాష్యం భాష్యంలో ఉండగా కాస్త పిట్టకథ రూపంలో చెప్పుకుంటే మనకి బాగా బుర్రకెక్కుతుంది. ఓ రాజుగారికి బాగా ఈ అనుమానం వచ్చింది. పూర్వం రాజులకి ఇటువంటి అనుమానాలు వచ్చేవి, వాళ్ళు పదవుల కోసం ఏడవలేదు ఎప్పుడు, అవి శాశ్వతమని ఎప్పుడు అనుకోవాలి. పండితులను గురించేప్పుడు సత్కారం చేసి మంచి వేదాంతపరమైన సందేహాలు అడిగి తెలుసుకునేవారు. జనక మహారాజు, ప్రవహణ మహారాజు, ఋషులకు బోధ చేసేవాడు ప్రవహణ మహారాజు. అయితే ఎటువంటి వాళ్ళు ఉపనిషత్తుల్లో రాజులు. ఈ దేశంలో నిజానికి వేదాంతాన్ని బోధించిన వాళ్ళలో బ్రాహ్మణుల కంటే రాజులు ఎక్కువ అండి. ఆశ్చర్యకరమైన దేశం ఇది, ఆశ్చర్యకరమైన దేశం. జనక మహారాజు, ఎటువంటి మహారాజులు వేదాంతాన్ని బోధించారు. 60 ఏళ్ళు వయస్సు అప్పటి లెక్క ప్రకారం రాగానే కొడుకు పీఠం అప్పగించి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు 60 ఏళ్ళు భగవంతుడు ఆయుర్దాయం నిర్ణయించాడు కాబట్టి, కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో 1000 ఏళ్ళైనా వదలడు. పైగా తర్వాత మళ్ళీ మా అబ్బాయి అంటాడు ఖచ్చితంగా. ఈ స్వార్థం వాళ్ళకి లేదండి, అప్పగించి వెళ్ళిపోయే వాళ్ళంతే, వంశపరంపర పాలన కాబట్టి. అటువంటి రాజుకు ఒకసారి పండితుల దగ్గర అనుమానం వచ్చి ఆయన అన్నట్ట, నాకు దేవుడి గురించి చెప్పాలి, దేవుడి గురించి చెప్పాలి, దేవుడి గురించి 3 ప్రశ్నలు ఉన్నాయని అన్నట్ట. ఏమిటా 3 అంటే, దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి, కనపడడం లేదు కదా, మీరు ఏదో ఉన్నాడంటే ఎలాగ, దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి. రెండో ప్రశ్న, దేవుడి పేరేమిటి. మూడోది, దేవుడు ఏం చేస్తూ ఉంటాడు, ఏదో పని చేయాలిగా, ఎక్కడొక్కడ ఉండి ఏమీ లేకుండా ఎలాగా. ఈ మూడింటికి నాకు సమాధానం చెప్పండి. దేవుడు ఉనికి, దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి. రెండోది దేవుడి పేరు ఏమిటి. మూడు, దేవుడు చేసే పని ఏమిటి, ఆయన ఏం పని చేస్తాడు. అంటే పండితులు పాపం చాలా ఆలోచించారు, ఆలోచించారు. ఈ రాజులతో పెద్ద గొడవ, ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా కష్టమే. అనుగ్రహం వస్తే అగ్రహారం ఇస్తారు, ఆగ్రహం వస్తే ఉరి తీసేస్తారు, అనుమానం.